ఎప్పుడు ప్రాబ్లమ్స్ కోర్టు నుంచి వస్తుంది కాబట్టి కోర్టు తోటి ప్రజా ఉద్యమాల ద్వారా తాడోపేడ చేసుకోవాలి. ఎన్ని రోజులు కోర్టులు మన జీవితాలతో చెలగాట మారుతాయి. అందుకే దీన్ని తాడోపేడ చేస్తారని ప్రజల్ని ఇన్వాల్వ్ చేయాలనేటటువంటి మన మూమెంట్కు ప్రభుత్వం కూడా లొంగి జీవో తీసింది. అయితే ఇక్కడ గెలవడానికి మనకు అనేక అవకాశాలు ఉన్నాయి. అలాగే ఒకవేళ సుప్రీంకోర్టులో గెలవకపోతే బలమైన అడ్వకేట్లను పెడతాం. గెలవడానికి అవకాశం ఎట్లున్నాయంటే చట్టపరంగా అసెంబ్లీలో చట్టం చేశారు, రాజ్యాంగ పరంగా రెండు వందల నలభై మూడు డి సిక్స్ ప్రకారం జీవో తీశారు. అది రాజ్యాంగంలో స్పష్టంగా ఉంది. దాని మీద బలమైన ఆర్గ్యుమెంట్ మనం పెట్టవలసినటువంటి అవసరం ఉంది. మూడవది, న్యాయపరంగా కూడా చెల్లుబాటు అవుతుంది. సుప్రీంకోర్టు ఒక కేసుల మండల్ కమిషన్ల జనాభా ఉంటే, లెక్కలు పర్ఫెక్ట్ ఉంటే పెంచుకోవచ్చు అని ఒక జడ్జిమెంట్. అగ్రకులాలలోని ఈబీసీలకు, అగ్రకులాలలోని పేదలకు పది శాతం రిజర్వేషన్ పెట్టినప్పుడు జన అప్పుడు ఏమన్నది, యాభై శాతం సీలింగ్ అనేది అవుట్డేటెడ్, మంచిగా ఒక పేరగా చెప్పిన తీర్పు.